నమస్కారం, welcome back my Tammi full yummy food channel and devotional vlogs. శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం రోజు నేను చేసుకున్న వరలక్ష్మి అంటే మా ఇంట్లో చేసుకున్న వరలక్ష్మి వ్రతం పూజ వీడియో అండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం ఒక హిందూ ఆచారం. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారం ఈ పండుగ విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పూజను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అధికంగా స్త్రీలు కొలుస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన స్త్రీలు, మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానమనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు పూజిస్తారు. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలు అయిన సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఈ రోజున భారతదేశంలో ఐచ్ఛిక సెలవు దినాన్ని కూడా ప్రకటిస్తారు. వరలక్ష్మి వ్రతానికి 9 రకాల నైవేద్యాలు, 9 రకాల నివేదన కావాలి, 9 రకాల పండ్లు నివేదించాలి, తోరము కట్టుకోవాలండి. విశేషమైంది తోరము. ఇది 9 పోగులతో తోరం చేసుకొని మధ్యలో మామిడాకు పెట్టుకొని 9 ముడులు వేసుకొని తోరంకి పూజ చేసుకొని తోరం కట్టుకోవాలి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. అంటే మహామాయ రూపిణి, శ్రీపీఠ వాసిని, దేవతలు నిరంతరం సేవించే లోకమాత, శంఖచక్ర గదల్ని ధరించిన మహాలక్ష్మీదేవి, ఐష్టైశ్వర్య ప్రదాయిని, అష్ట సంపదల్ని అందించే జగన్మంగళదాయిని, అష్టైశ్వర్యాలను కలగజేస్తే అష్టలక్ష్మి రూపాన్ని వరలక్ష్మీదేవిగా మనం ఆరాధిస్తాము. భక్తితో పూజించిన వారికి, కొలిచిన వారికి కొంగు బంగారమై వరాలనిచ్చే మహాలక్ష్మి వరలక్ష్మి. ఈ వ్రతాన్ని అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉందంటారు. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీహరికి ఇష్టమైన, పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయంటారు. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభిష్టాల కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యశ్రీలు ఈ వ్రతం చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మి వ్రతాన్ని వివిధ సంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతిలో పాటించినా శ్రీలక్ష్మిని కొలిచే తీరు మాత్రం అందరిది ఒక్కటే. సకల శుభంకరమైన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగదానందకరమైనదని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
ఈ వరలక్ష్మి వ్రతానికి 9 రకాల నివేదనలు చేసి, 9 రకాల నివేదనలు పెట్టి, మనము తోరం కట్టుకొని, అమ్మవారికి చీరే వాయనం సమర్పించుకొని, ఓడిబియ్యం పోసుకొని, మనము చాలామందికి పసుబొట్లు, వాయనాలు, భోజనాలకు పిలుచుకుంటాము. నేనైతే ఈ వ్రతాన్ని చాలా బాగా చేసుకుంటానండి. అందరికీ పసుబొట్లు ఇస్తాను. ముందుగా మా మమ్మీ డాడీకే పసుపు బొట్టు ఇస్తాను. ఎందుకంటే మా ఇంటి వరలక్ష్మి మా అమ్మ, నాకు వరాలనిచ్చే నా తల్లి మా అమ్మ, నన్ను నా ఫ్యామిలీని కంటికి రెప్పలాగా చూసుకునే మా అమ్మకి నేను ఇస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.